Face me. నన్ను చూడు, ఏమీ తెలియనట్టు కూర్చోకు.
ఏంటి అడుగు.
వాడు నీకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమేనా? ఆ?
లేదు, he used to come here. పెళ్లి చేసుకుంటే మాత్రం భర్త అయిపోవు. నీ కాన్షియస్ తో నువ్వు ఎన్నిసార్లు నాకు కాల్ చేసి మాట్లాడుంటావు? అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక ఫోర్ అవర్స్ పడుతుందా? ఇంతవరకు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చావు? I wanted someone to hear me, to consider me. నువ్వు అక్కడ చేసే విషయాలని నాకు తెలియదు అనుకుంటున్నావా?
<laughs> అడుగు, హండ్రెడ్ క్వశ్చన్స్ అయినా అడుగుతావు, ఎందుకంటే నీ దగ్గర ఆన్సర్ లేదు. అదే కదా నీ స్ట్రాటజీ.
లేదు, ఇంతకు మించి అన్ని క్లియర్ గా మాట్లాడుకుందాం.
ఏంటది?
I'm carrying his child.
ఆ నీకు బాగా గుర్తున్నాన్రా. పుట్టినరోజుకు ఒక విషెస్ కూడా చెప్పలేదు కదా.